అడవి ఎలా ఉంటుందండి? అడవి ఎలా చాలా భయంకరంగా ఉంటుంది. అడవిలోకి వెళ్ళారా మీరు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా అడవిలోకి వెళ్ళారా? చూడటమే వినటమే కానీ ఎప్పుడన్నా అడవిలో ఇరుక్కున్నారా? అడవిలో అరణ్యంలో ఇరుక్కుంటే అప్పుడు తెలిసి వస్తుంది ఆ బాధ, ఆ కష్టం ఎలా ఉంటుందో. మీకు తెలుసా, అడవిలో మనకి దిక్కులు అర్థం కాదు, దిక్కులు తెలియవు. తూర్పు వెళ్తున్నామా, పడమర వెళ్తున్నామా, ఉత్తరం వెళ్తున్నామా, దక్షిణం వెళ్తున్నామా అనేది తెలియదు. ఎందుకంటే అక్కడ దారులు ఉండవు. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి దిక్కులు కనుక్కునే పరిస్థితి ఉండదు అక్కడ. ఇప్పుడు తూర్పున మనకు ఒక ప్రాంతం ఉందని తెలిసిందనుకోండి, ఆ తూర్పున వెళ్తే మనం ఆ ప్రాంతానికి వెళ్తాం. పడమర ఒక ప్రాంతం ఉందని తెలిసిందనుకోండి, పడమర తెలిస్తే పడమర వైపు ఆ దిక్కుని వెళ్తాం. కానీ మీరు అడవిలోకి వెళ్ళిన తర్వాత మీకు దిక్కులు అనేది అర్థం కాదు. ఎటు వెళ్తున్నారో అర్థం కాదు, తూర్పు వెళ్తున్నారో అర్థం కాదు, పడమర వెళ్తున్నారో అర్థం కాదు. దాన్ని ఏమంటారంటే దిక్కు మొక్కు లేని ప్రయాణం అంటారు. దేవునికి స్తోత్రం. ఎటువంటి ప్రయాణం అది? దిక్కులేని వాడను. దిక్కులేని వారని ఎవరిని అంటారు? నా అనేవాళ్ళు లేని వాళ్ళని, తల్లిదండ్రులు లేక, భార్య భర్త, పిల్లలు, బంధువులు, రక్త సంబంధులు, స్నేహితులు ఎవ్వరూ పట్టించుకున్న వాళ్ళని ఏమంటారు? దిక్కులేనివాడు అంటారు. నిన్న ఆశ్రమంలో ఒక అతనికి బాగలేదు పాపం, షుగరు 21కి వచ్చింది, 21కి వచ్చింది. 150 180 సహజంగా ఉండాలి, 180 కొంచెం ఎక్కువలేండి, 150. 21కి వచ్చిందంటే ఎంత తగ్గిపోయిందో చూడండి. డాక్టర్ గారు పాపం వచ్చాడంట, గబగబా వెళ్ళి చూస్తే 21 వచ్చిందంట. పంచదార కలిపి నీళ్లు పోసాడంట, ఇంజక్షన్ ఇచ్చాడంట. నా దగ్గరికి వచ్చాడు. పాస్టర్ గారు కొంచెం కష్టమేనండి, 21కి దిగింది అన్నాడు. ఉరి 21కి ఎట్ట దిగింది మరి అంత దారుణంగా అని చెప్పి ఇక నా దగ్గర ఉన్న లిస్టులో వాళ్ళ వాళ్ళ నెంబర్లు ఉంటే ఇక తీసా. ఎవరో ఒక స్నేహితుడు వదిలిపెట్టాడు ఇక్కడ, అతనికి ఫోన్ చేశా. అతనికి ఫోన్ చేస్తే మరలా అరగంట ఆగి చేస్తానని చెప్పి అరగంట ఆగి చేసి వాళ్ళ ఆవిడ నెంబర్ ఇచ్చాడు. వాళ్ళ ఆవిడకి చేశా, అతనితో నాకు సంబంధం లేదండి ఇలాగే చెప్పేసింది. అతనితో నాకు సంబంధం లేదు, నా మాట వినలేదు, నన్ను పట్టించుకోలేదు, ఉన్నంతకాలం తాగి తందనాలాడాడు దరిద్రుడు, నన్ను ఏ విధంగా నాకు కానీ నా పిల్లలకు కానీ ఇంత సహాయపడలేదు, వాడు చచ్చినా ఒకటే, పోయినా ఒకటే, ఉన్నా ఒకటే, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని ఫోన్ పెట్టేసింది.
మరలా ముందు స్నేహితుడికి చేశా ఇట్టా అంటుందయ్యా అంటే వాళ్ళ అన్నయ్య నెంబర్ ఉందండి, ఆ అన్నయ్యకి చేయండి అని చెప్పి ఇంకొక నెంబర్ ఇచ్చాడు నాకు. వాళ్ళ అన్నయ్యకి చేశా, వాళ్ళ అన్నయ్య సేమ్ అదే మాట. వాడు నా మాట ఏనాడు వినలేదండి, చెప్పాను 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 చెప్పాను, ఏనాడు నా మాట వినలా. వాడు ఉన్నా ఒకటే పోయినా ఒకటే, వాడికి దిక్కు లేదనుకోండి, మీరే దిక్కు మీరే చూడండి అని చెప్పేశాడు. అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. అటు భార్య ఇటు అన్న, ఇక ఈయన్ని అడిగా ఆ స్నేహితుడిని, మరి ఏం చేద్దామండి అంటే, నిన్న ఏం చేయమంటారు సార్, అయినోళ్ళే ఆ మాట అంటే నేనేం చేస్తాను సార్, మీరు ఇష్టం వచ్చింది చేయండి సార్ అని. మరి ఎంతో కొంత ఖర్చు అయితే కదండి, అది నా దగ్గర అయితే లేదండి, వాళ్ళ ఆవిడే పట్టించుకోవట్లా, వాళ్ళ అన్నే పట్టించుకోవట్లా, నేను ఎక్కడ తీసుకొస్తానండి అని చెప్పి ఆయన ఫోన్ పెట్టేశాడు. ఇప్పుడు ఈయనకి దిక్కు ఎవరు? ఎవరు దిక్కు? ఇప్పుడు అతని పరిస్థితి ఏంది చెప్పండి ఒకసారి. అతని పరిస్థితి ఏంది? దిక్కులేని పరిస్థితి. ఈ నానేవాళ్ళు లేరు. ఎవరికి చెప్పుకుంటాడు? ఎవరికి చెప్పుకోవాలా? ఎవరు ఆదరిస్తారు? ఎవరు పరామర్శిస్తారు? దాన్ని ఏమంటారు అటువంటి పరిస్థితిని? దిక్కులేని పరిస్థితి. అడవిలో పరిస్థితి కూడా అలాగే ఉంటుంది, అరణ్యములో పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. దిక్కు అనేది ఉండదు. ఆదరించే వాళ్ళు ఉండరు, పరామర్శించే వాళ్ళు ఉండరు, నా అనే వాళ్ళు ఉండరు, నేనున్నాననే వాళ్ళు ఉండరు, నేను పట్టుకుంటాను నడిపిస్తాననే వాళ్ళు ఉండరు అరణ్యంలో. అడవిలో పరిస్థితి అలా ఉంటుంది అన్నమాట. దిక్కులేని పరిస్థితి, దిక్కులు అర్థం కాని పరిస్థితి అడవిలో పరిస్థితి, అరణ్యంలో పరిస్థితి. ఒకప్పుడు ఇశ్రాయేలీలు అటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పుడు మనలో కొంతమంది కూడా అటువంటి పరిస్థితుల్లో నుండి ఉండొచ్చు. దేవునికి స్తోత్రం. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు. దిక్కు లేని పరిస్థితుల్లో, నానేవాళ్ళు లేని పరిస్థితుల్లో, నన్ను నడిపించే వాళ్ళు లేరు అనుకున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు నడిపించాడంటే ఇశ్రాయేలీల్ని. అది మోషే పాట పాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఇదిగోయ్యా, అరణ్యములో నుండి మనల్ని నడిపించాడు, దిక్కులేని ఆ పరిస్థితుల్లో నుంచి, నానేవాళ్ళు లేని ఆ పరిస్థితుల్లో నుంచి. అంతేకాకుండా ఏ వైపు నుంచి ఏ ప్రమాదం వస్తుందో అడవిలో మనకు అర్థం కాదు. విషసర్పాలు ఉంటాయి, జంతువులు ఉంటాయి, క్రూర మృగాలు ఉంటాయి. ఎటువైపు నుంచి ఏది హఠాత్తుకు వచ్చి పడతాయి మన మీద. అడవిలో అరణ్యంలో అలా ఉంటుంది పరిస్థితి. హఠాత్తుకు వచ్చి ఏ దిక్కు నుంచి వచ్చి పడిద్దో తెలియదు, సింహం వచ్చి పడిద్దో తెలియదు, పులి వచ్చి పడిద్దో తెలియదు. ఎక్కడా? ఇప్పుడు మీరు చక్కగా ఊర్లో ఉంటున్నారు, ప్రజల మధ్య ఉంటున్నారు కాబట్టి మీకేం అర్థం కావట్లా. మిమ్మల్ని తీసుకెళ్ళి అరణ్యంలో పడేస్తే అప్పుడు అర్థమైద్ది. ఒకసారి చూడనన్నా చూడండి అరణ్య పరిస్థితి ఎలా ఉంటుందో, చాలా భయంకరంగా ఉంటుంది. ఇంతకుముందు బేర్ గ్రిల్స్ అనేటటువంటి ఆయన ప్రోగ్రాం వచ్చేది డిస్కవరీలో, చాలా బాగుండేది. అరణ్యంలో ఎలా తప్పించుకోవాలో చూపించేవాడు అనమాట. అది చూస్తుంటేనే మనకి ఒళ్ళు గగురు పొడుస్తూ ఉండేదన్నమాట. అంత భయంకరంగా ఉండేది. అబ్బో అడవి ఎంత దారుణంగా ఉంటుంది అన్నట్టు.
ఒక్కోసారి మన పరిస్థితులు అలాగే ఉంటాయి. అడవిలో ఉండట్టే, అరణ్యంలో ఉండట్టే, దిక్కులేని పరిస్థితి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, ఏ వైపు నుంచి ఏ ఆపద విపత్తు హఠాత్తుగా వచ్చి పడిద్దో తెలియని పరిస్థితి. అరణ్యం అంటే అది, అడవి అంటే అది. అటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ఒకప్పుడు ఇశ్రాయేలీలు. మోషే అంటున్నాడు, అటువంటి అరణ్యంలో నుంచి తప్పించాడయ్యా మనల్ని. దేవునికి స్తోత్రం. మనల్ని కూడా చాలా పరిస్థితుల్లో కొన్ని ఎవరికి చెప్పుకోలేమండి, కొన్ని ఎవరికి చెప్పుకోలేం. ఎవరికి చెప్పుకుంటే ఎవరు తీర్చలేరు. ఇప్పుడు ఎగ్జామ్ రాసే పిల్లలు ఉండారు. ఇప్పుడు ప్రసాద్ ఉన్నాడు, రేపు ఎగ్జామ్ రాయాలనుకోండి. ఎగ్జామ్ రాసేటప్పుడు వాడికి అర్థం కాలేదనుకోండి, ఎవరికి చెప్పుకుంటాడు? ఎవరికి చెప్పుకుంటే ఎవరు తీరుస్తారు ఆ సమయంలో? అంటే ఉదాహరణకు చెప్తున్నా, సంసారంలో కూడా కొన్ని ఎదురవుతాయి మనకి. ఎవరికి చెప్పుకుంటే ఎవరు తీర్చలేని పరిస్థితి మన ఈ దైనందిన జీవితంలో. అటువంటి పరిస్థితుల్లో మోషే గట్టిగా చెప్తున్నాడు, మనల్ని కాపాడేవాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన్ను పట్టుకుంటే కాపాడతాడు. మనుషుల వలన అవదు, ఈ లోకంలో ఎవరి వలన అవదు, నానే వాళ్ళు వదిలేస్తారు మనల్ని. అటువంటి పరిస్థితుల్లో దేవుడు నడిపిస్తాడు అంటున్నాడు ఈ పాటలో. దేవునికి స్తోత్రం. అరణ్యములో అడవి అనుభవం. ఇంకోటి ఏముంది కింద? ఎడారా? పైన అరణ్య ప్రదేశం, భీకర ధ్వని కల పాడైన ఎడారి. ఎడారి ఎలా ఉంటుంది? ఎడారి అన్నా తెలుసా మీకు? ఎడారిని చూసారా? ఇసుక ఉంటుంది మొత్తం, అంతా ఇసుకే, ఒక్క చెట్టు కూడా మొలవదు అక్కడ. అడవికి ఎడారికి పూర్తి వ్యతిరేకం. అడవిలో ఫుల్ చెట్లు ఉంటాయి, ఫుల్గా చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, ఆకాశం కూడా కనపడదు మనకి. అక్కడ ఆ చెట్ల మధ్య మనకి దిక్కులు అర్థం కాదు, ఎటు వెళ్తున్నాము. అది అడవి పరిస్థితి. ఎడారి దానికి పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. ఎడారి ఏంది అంటే మొత్తం ఇసుక ఉంటుంది, ఇసుకే. అక్కడ చెట్లు ఉండవు. చెట్లు లేని దగ్గర ఆటోమేటిక్గా ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటుంది. అర్థమవుతుందా? చెట్లు లేని దగ్గర ఏది ఎక్కువ ఉంటుంది? ఉష్ణోగ్రత. ఏం ఉష్ణోగ్రత? వేడి. సూర్యుని ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. అందుకనే చెట్లు పెంచండి, చెట్లు పెంచండి, చెట్లు పెంచండి. ఈ మధ్య చెట్లన్నింటినీ కొట్టేస్తున్నారు. ఈ చెట్లు కొట్టేయటం వల్ల ఏమవుతుందంటే వేడి ఎక్కువ అవుతుంది, ఎండలు మండిపోతున్నాయి, ఎండలు ఎక్కువ అవుతున్నాయి. ఎండలు ఎక్కువ అవటం ద్వారా జరిగేది ఏంటంటే అకాల వర్షాలు వస్తాయి. ఈ ఎండ వేడికి మబ్బు సముద్రపు నీరుని తీసుకొని అకాల వర్షాలు. అకాల వర్షాలంటే ఇప్పుడు పడే సమయంలో పడాలి వాన, పడని సమయంలో పడిందనుకో జబ్బులు వస్తాయి. మీకు ఆ విషయం తెలుసా? ఈ జూను, జూలై, ఆగస్ట్ ఈ నెలల్లో పడాలి వాన. ఈ నెలల్లో పడే వాన ఈ సంవత్సరం అయితే మనకి మంచి ఎండాకాలంలో వానలు పడ్డాయి తెలుసా మీకు? అకాల వర్షాలు అంటారు వాటిల్ని. ఆ నీరు తాగితే మనకు డేంజరు, అకాల వర్షాల్లో నీరు తాగితే. కాబట్టి చెట్లను కొట్టొద్దు, చెట్లను పెంచండి అని చెబుతుంది గవర్నమెంటు. కానీ తప్పదు, అపార్ట్మెంట్లు బళ్ళు పెరిగిపోతున్నాయి, ఈ పొగ పొల్యూషన్, ఎస్ అది అట్ట అందించాల. దేవునికి స్తోత్రం. పొల్యూషన్ ఎక్కువైపోతుంది కాబట్టి అనారోగ్య పరిస్థితులు భూమి మీద ఎక్కువైపోతున్నాయి. సరే, అది పక్కన పెడితే ఈ ఎడారి అనేది చెట్లు ఉండవు కాబట్టి చెట్లు లేని ఎడారిలో ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉంటుంది. మిమ్మల్ని తీసుకెళ్ళి ఆ ఎడారిలో పెడితే అప్పుడు తెలిసిద్ది ఆ బాధ, చాలా భయంకరంగా ఉంటుంది. ఆ తరువాత ఒక రకమైనటువంటి ధ్వని వస్తుంది ఎడారిలో, భీకరమైనటువంటి ధ్వని, అది ఒక రకమైన సౌండ్. ఆ సౌండ్కి చచ్చిపోతాం మనం సగం. ఎడారిలో కన్ను సూపు మేర నీకు ఇసుకే కనపడింది, ఇంకేం ఉండదు ఎడారిలో. ఎండమావులు కనపడతాయి. ఎండమావులు అంటే ఏందో తెలుసా? అవునా, ఆమెకు అది తెలుసు. ఎండమావులు అంటే ఏంటంటే దూరంగా నీళ్ళు ఉండట్టు కనపడుతుంటుంది, నీళ్లు కదులుతున్నట్టు కనపడుతుంటుంది. అక్కడికి వెళితే తీరా అక్కడ ఒక్క చుక్క కూడా నీరు ఉండదు. దాన్ని ఎండమావి అంటారు, ఎండమావులు. అరే నీరుందే ఎడారిలో, నీరు కావాలి, నీళ్ళు కావాలి, ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటుంది. వాడు చూస్తాడు, ఒరి ఒరి అక్కడ ఉండే నీళ్ళని పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అది ఎండమావి, నీరు ఉండదు ఏముండదు, దాన్ని ఎండమావులు అంటారు. అటువంటి ఎండమావులని నీటి ఊటలుగా చేయగలవాడు మన దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. భక్తులు చాలా పాటలు రాశారు ఎండమావుల మీద. ఈ ఎండమావులు నీళ్లుండట్టే ఉంటాయి, కానీ మనకి అక్కడికి వెళ్తే నీళ్లు కనపడవు. ఈ ఎండమావులు కనపడుతుంటాయి ఎడారిలో. భీకర ధ్వని కలిగిన ఎడారి చాలా భయంకరంగా ఉంటుందండి. ప్రాక్టికల్గా అనుభవిస్తే భలే భలే ఉంటుంది. ఇట్లాంటివి చెప్తున్నప్పుడు నాకు అదే అనిపిస్తుంది, మిమ్మల్ని ఒక్క కాసేపు 10 నిమిషాలు ఎడారిలో ఉంచి తీసుకురావాలి ఇక్కడికి. అప్పుడు నీకు నేను చెప్పక్కర్లా, మీకు అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. ఇప్పుడు మీకు అర్థమైన దాకా నేను ఎక్కించాలా, మీకు దాని గురించి వివరించాలా. అదే ప్రాక్టికల్గా కాసేపు అట్ట ఉంచి అట్ట తీసుకొస్తే బాబోయ్ నువ్వు చెప్పక్కర్లేదు పాస్టర్ గారు, మాకు అర్థమైంది అంటారు మీరే. దేవునికి స్తోత్రం. అరణ్యంలో కానీ ఎడారిలో కానీ, అరణ్యంలో మిమ్మల్ని పెట్టాలా, ఇటేమో సింహం తిరుగుతుండాలా, ఇటేమో పులి తిరుగుతుండాలా, నెత్తి మీద పాము ఉండాలా. అప్పుడు ఎలా ఉంటుంది మీ పరిస్థితి? <laughs> దారుణం. ఎడారిలో పడేయాలి మిమ్మల్ని. ఎడారిలో పడేసి మీకు ఒక చిన్న పెగ్ బాటిల్ అంత వాటర్ ఇవ్వాల. ఇది థమ్స్అప్ బాటిల్ వస్తున్నాయి కదా, చిన్న బాటిల్, దాని అంత వాటర్ ఇచ్చేసి ఇక వదిలేయాలి మిమ్మల్ని. ఒక రోజు వదలాల. ఇక దాన్ని చుక్క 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 దాగుతూ దాన్ని చూసుకుంటూ ఆ ఉష్ణోగ్రతకి, ఆ తర్వాత శారీరక సంబంధమైన ఇబ్బంది కూడా కలిగిద్ది ఈ ఇసుకలో, ఈ ఎడారిలో.
కాబట్టి చాలా భయంకరం, చాలా భయంకరం అండి. ఒక్క మాటలో చెప్పాలంటే అరణ్య అనుభవం కానీ ఎడారి అనుభవం కానీ చాలా భయంకరం. ఈ మోషే చెప్తున్నాడు, అయ్యా పాట పాడుతున్నాడు, పాట పాడతా అయ్యా మనల్ని అరణ్యములో నుంచి బయటకు తెచ్చాడు, ఎడారిలో నుంచి బయటకు తెచ్చాడు.